నమస్తే. Vishawa Mani Babu గారితో ఎన్నో వీడియోస్ ఆల్రెడీ మనం చేస్తున్నాం. మనందరికీ సుపరిచితులు. డబ్బు గురించి అసలు ఆయన చెప్పని మాట లేదు, చెప్పని సిద్ధాంతం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. అయితే మనకి ఎన్నో ఆలోచనలు మైండ్లో కదులుతూ కదులుతూ ఉంటాయి. మరి అసలు ఏ ఆలోచనని మనం ఇంప్లిమెంట్ అవుతుంది, విశ్వం దేన్ని ఆకర్షిస్తుంది అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు మనం ఒక ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటాం.
ఎస్,
ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక ఇల్లు కొనాలి అని అనుకుంటాం అనుకోండి.
వెరీ గుడ్
ఇల్లు కొనాలి అనుకునే టైంలో ఒక పెళ్ళి వస్తుంది. పెళ్ళి ముందా ఇల్లు ముందా అంటే పెళ్ళే ముందు అని అనుకుంటారు, అమ్మాయికి పెళ్లి చేసి పంపించాలి కాబట్టి అని.
అనుకోండి. Okay okay
అప్పుడు మనకి ఎప్పటి నుంచో ఉన్న ఆలోచన ఇల్లు.
ఎస్
మరి పెళ్ళికి డబ్బు సమకూర్చుకోవాలి, పెళ్లి చేయాలి అనేది.
yes
ఈ వీటి రెండింటి క్లాష్ అయినప్పుడు, అంటే ఒక ఆలోచనకి ఇంకొక ఆలోచన అడ్డొచ్చు అడ్డుపడినప్పుడు ఏ ఆలోచన అనేది సక్సెస్ అవుతుంది?
అడ్డుపడినప్పుడు మంచిగా వచ్చింది.
రెండు సక్సెస్ అవుతాయి.
రెండు కూడా అవుతుందండి, సూపర్గా అవుతుంది.
ఓకే.
ఎందుకు అవ్వదు? రెండు ఎందుకు? సింపులే కదండి. రెండు అనేది ఏంది? ఒకటి తర్వాత రెండు, ఏం వంద కాదు కదా, పది కాదు కదా, రెండే కదా. అంటే ఇప్పుడు ఫస్ట్ ఏది దిక్కు దాంట్లో? ఇప్పుడు ఇల్లు లేక మ్యారేజా?
రెండు.
ఉండండి, ఫస్ట్ కోరిక ఏది?
ఫస్ట్ కోరికైతే పెళ్ళి.
పెళ్ళి. పెళ్ళిని ఫస్ట్ తీసుకో, డ్రీమ్లోకి తెచ్చుకో. ఆ పెళ్ళికి నీ దగ్గర డబ్బు ఉండాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్పారు law of attraction గురించి. అంటే వాళ్ళు ఇలా చెప్పలా, law of attraction ఇదని చెప్పలా. పెళ్ళి అని అనుకుంటే మన చేతిలో డబ్బు లేకపోయినా కానీ ఎలాగైనా వచ్చేస్తుంది. అది నిజమండి, అది కోట్ల పర్సెంట్ నిజం. అందరు వీడియో చూసే వాళ్ళు కూడా చెక్ చేసుకోవచ్చు. పెళ్ళి అని అనుకునేస్తే ఉండండి ఉండండి పెళ్ళి అని ఉండండి మళ్ళీ అడుగుదు.
మరి అదే పెద్దవాళ్ళు అదే చెప్పండి.
పెళ్ళి అని అనుకుంటే వాళ్ళకి ఎలాగైనా సమకూరుతుంది. నువ్వు అనుకున్నావు కదా పెళ్లి చేయాలని, అమ్మాయికి ఇలా చేయాలి అనుకున్నావు కదా, దానికి సంబంధించిన అవకాశాలు నీ ముందరకు వచ్చేస్తాయి. నువ్వు ట్రై చేస్తూ ఉంటావు కాబట్టి వచ్చేస్తుంది, ఏర్పడుతుంది. అట్లా ఊహించు ఆ పెళ్లి బాగా జరిగినట్టు. ఫస్ట్ కోరిక ఏంది నీది? పెళ్ళే. అమ్మాయి అనుకో, అమ్మాయిని పంపించినట్టు, అమ్మాయికి ఏమేమి కావాలనో ఒక మంచి నిశ్చితార్థం అయినట్టు, ఫంక్షన్ హాల్ మ్యారేజ్ అయిపోయినట్టు, అల్లుడికి కావాల్సిందంత ఇచ్చేసినట్టు, అమ్మాయికి మంచి చీరలు, మంచి అమ్మాయికి కారు కావాలన్నా బైక్ కావాలన్నా లేక ఏదేదో బంగారు అన్ని ఇచ్చినట్టు ఊహలు పట్టించు. ఊహలకు ట్రైనింగ్ ఆల్రెడీ ఇంతకుముందు వీడియో కూడా చేసాం, ఎక్సలెంట్ పనిచేస్తుంది.
ఓకే.
ఇదంతా వచ్చి పడుకునే ముందు అద్దంలో చెప్పేసి పడుకొని చేయండి. ఆ తర్వాత రెండో కోరిక ఏమన్నారు మీరు?
ఇల్లు.
ఇల్లు. ఇల్లు ఎప్పటి నుంచో మైండ్లో ట్రైనింగ్ ఇస్తున్నావు, దాన్ని వదిలిపెట్టుకో. ఎందుకు వదలాలి? భయం ఎందుకు అక్కడ? ఈ రెండిట్లో ఒకటే చేద్దాం అనేది ఏం లేదు, రెండు చెయ్యి. ఆ అమ్మాయిది ముందు కాబట్టి ముందు దాన్ని ట్రైనింగ్ ఇచ్చుకో. వెంటనే మళ్ళీ గృహప్రవేశం అంటే గృహప్రవేశం చేసినట్టు, ఇల్లు కట్టేసినట్టు, పునాదులు వేసినట్టు, దాని కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నట్టు, హ్యాపీకి మీరు పోతూ వస్తారు చూసినట్టు, అంతే ఇంకా పెయింటింగ్ జరిగినట్టు, అన్ని పనులు మార్బల్స్ కావాలన్నా ఏమేమి కావాలన్నా డిజైన్లు అన్ని చేసినట్టు, పత్రికలు మీరు మంచి చీరలు కట్టుకొని మీ ఇంటి ఆయన మీరు పోయి ఇంటింటికి పత్రికలు ఇచ్చినట్టు, నీ కూతురు నీ అల్లుడిని కూడా పోయి బలంగా పిలిచినట్టు. చూడు, మ్యారేజ్ అయిపోయిన వాళ్ళని పోయి వాళ్ళ ఇంటికి కూడా చూడు, అక్కడ రెండు ఊహలు వచ్చేసింది. వాళ్ళ ఇంటికి పోయి అక్కడ వాళ్ళ అత్త మామల ఇంటికి గృహప్రవేశం రావాలి ఖచ్చితంగా, అందరూ ఫ్యామిలీతో ఒక వారానికి ముందు వచ్చేయండి.
అన్నట్టు మీరు పిలిచినట్టు ట్రైనింగ్ ఇచ్చుకో. ఇది మొదటి నుంచి ట్రైనింగ్ జరుగుతూ ఉంది. ఏది ఇల్లు, మ్యారేజ్ అనేది మధ్యలో అడ్డుపడ్డది. మ్యారేజ్ కూడా ఇప్పుడు చేసినావు, ఆటోమేటిక్గా అయిపోతుంది. అది అది నువ్వు తక్కువ రోజులు అయిపోయేది, అది అది ఆటోమేటిక్గా అయిపోతుంది అండి. మళ్ళీ చూడాల్సిన అవసరం లేదండి.
ఓకే.
మ్యారేజ్కి డబ్బు ఉండాల్సిన అవసరం లేదండి. నువ్వు ఏమి లేకుండా ట్రై చేసినా కానీ నీ దగ్గర డబ్బు వస్తుంది. డబ్బు ఉన్న చోటుగానే నేను తీసిపోయి తీసి తీసిచ్చేస్తాను నీకు, ఏదో ఒక రూపంలో జరిగిపోతుంది. ఇప్పుడు అల్లుడు అందరూ వచ్చినట్టు, మా అన్ని గృహప్రవేశం బ్రహ్మాండంగా జరిగినట్టు ఇలా ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఇవన్నీ వచ్చి ఫస్ట్ నువ్వు ఇలా చెప్తున్నాడు మణిబాబు, ఇది నిజమేనా అవునా కాదనేది మాత్రం పక్కన పెట్టేయాల్సింది. అక్కడ నెగిటివ్ అండ్ ఆలోచన పాజిటివ్ రెండు, నెగిటివ్ పాజిటివ్ రెండుగా ఆలోచించకూడదు. ఒకటే పట్టుకో. ఒకటి కావాలంటే ఒకటి వదులుకో.
ఒకటి వదులుకోవాలి,
అవ్వదు అనేది వదిలే, అవుతుంది అని పట్టుకో.
రైట్.
ట్రైనింగ్ ఇచ్చుకో, మిర్రర్లో మాట్లాడు. ఇవన్నీ జరగాలంటే నీకు చెప్పుకోవాలి కదా. ఇది మనసులోనే ఉంటే బయట రిలీజ్ అయ్యేది ఎప్పుడా? థాట్స్ రిలీజ్ అవ్వాలని ఎన్నో వీడియోలు చెప్పాను. సార్ మనసులో చెప్పు, మా ఇంట్లో అత్త మామలు అందరూ ఉంటారు సార్, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో సార్, మెల్లింగ్ చెప్తేనే చాలు సార్ అని అడుగుతూ ఉంటారు నన్ను క్లాసుల్లో. అలా మెల్లింగ్ చెప్తే జరగదు. నీ థాట్స్ బయట రిలీజ్ అవ్వాలి, ప్రకృతిలో కలవాలి, ఆ థాట్స్ వెళ్ళిపోవాలి, అప్పుడే దానికి సంబంధించిన అవకాశాలు ఏర్పడింది. అక్కడ మిర్రర్లో చెప్పుకో, బాగా ఎన్నిసార్లు ఇష్టమైనా చెప్పుకో, లెక్క అంతా ఏం లేదు. చెప్పుకునేసి వీలైతే కొంచెం ధ్యానం చేసుకో, లేదంటే పడుకొని నిద్రపోతూ కూడా ఊహించు ఇవన్నీ జరిగినట్టు, ఇవన్నీ జరిగినట్టు ఊహించు. ఇవన్నీ ఎప్పుడైతే జరిగినప్పుడు ఊహిస్తావో నీకు తెలియదండి, సక్సెస్ దగ్గరలో ఉంది, అది దగ్గరలోకి వచ్చేస్తుంది, వెంటనే చూపిస్తుంది నీకు. మళ్ళీ అవ్వదు అనేది మర్చిపోవాలి. అందుకే నా ఫీడ్బ్యాక్లు ఎందుకు చూడమంటానంటే, ఇప్పుడు నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి, విజయవాడ అన్ని చోట్ల ఉన్నాయి కదా. చూడండి ఒక్కొక్క ఫీడ్బ్యాక్ అని చూడండి. ఒక లేని ఒక ఆడ మనిషి, మొన్న హైదరాబాద్ విజయవాడ క్లాసు, ఒక లేని ఆడ మనిషి ఏమీ లేదు, ఫీజు కట్టడానికి కూడా లేని పరిస్థితిలో, అంటే అక్కడ కూర్చొని పెట్టి క్లాసు నేర్పాలంటే తిండి పెట్టాలి కదా, ఆట హోటల్ కట్టాలి కదా, పైసలు అనేది ఒక ఖర్చు అవుతుంది కదా, దాన్ని పెట్టడానికి కూడా లేని అమ్మాయి ఒక ఆమె నాకు కాల్ చేసి ఏడిస్తే పర్వాలేదు రామ్మా అన్నాను. నేను చెప్పాను ఆమెకి ఏదో ఒక విషయంలో, కానీ ఒకటి చెప్పించాను, లేదు పర్వాలేదని చెప్పించేసి కూడా ఒక వర్క్ చెప్పించాను, అది చేసింది. ఎలా వచ్చింది ఆమె తెలియదు, కానీ చేతికి డబ్బు వచ్చిందంట. ఎత్తుకుని వచ్చి నాకు ముందే సీట్లకు కూర్చున్నాడు, అది నేను పోయినాను. మాట్లాడుతూ ఉంటే లేచి, సార్ నేనే సార్ మీరు చెప్పినారు బయట ఉండమన్నారే, నేను ఫీజు కట్టేసి లోపలికి వచ్చినాను సార్. సరే అమ్మా ఎట్లా వచ్చిందంటే మీరు చెప్పారు కదా సార్, ఆటోమేటిక్గా నాకు వచ్చింది సార్ అనేది. ఒక్క దాంట్లోనే ఫస్టే సక్సెస్ చూపించింది. రెండో క్లాస్కి వచ్చింది ఆమె, మళ్ళీ మూడో క్లాస్కి వచ్చింది. అంతే డైమండ్ ఉంగరాన్ని గురించి చెప్పాను కదా ఆ లేడీ. ఇప్పుడు అంతకుముందు ఆమె ఏదో ఉండేదంట ఒక నీట్నెస్ లేకుండా, నా క్లాస్కి వచ్చినప్పటి నుంచి లక్ష్మీదేవి అయిపోయింది. లక్ష్మీదేవే మళ్ళీ తిరిగి లేదు, లక్ష్మీదేవే. ఇప్పుడు బయట వస్తే అబ్బా లక్ష్మీదేవి వస్తున్నది అంటున్నారంట ఆమెని. ఆమె ఆనందపడిపోతున్నారు, సార్ మీరు ఏ లగ్నాన్ని చెప్పారు సార్ నన్ను లక్ష్మీదేవి అని, నన్ను నిజంగా అంటున్నారు సార్ మా ఊర్లో. నేను బయట వస్తే అబ్బా లక్ష్మీదేవి ఏంద్రబ్బా ఇంత కడకు వస్తున్నదా, లక్ష్మీదేవి అని పిలుస్తున్నారు సార్ నన్ను. ఎలా వచ్చిందండి ఆమెకి? ఇప్పుడు అన్నీ వస్తున్నదండి. వంద మందికి అన్నదానం కూడా చేసింది ఆమె. అనుకున్నది ముప్పై మంది, మొన్న వీడియోలో నాకు చెప్పిన ఫీడ్బ్యాక్లోనే వంద మందికి వంద మందికి అనుకున్నది ముప్పై మందికి. కానీ అక్కడ ఒక ఆశ్రమంలో చెప్పేసి ఉంటే అక్కడ చూసి పెద్ద ఆశ్రమం అంట అది, ముప్పై మంది చేస్తామంటే అక్కడ ఉండేది వంద మంది పైన అంట. ఓకే అనేసిందంట, కానీ డబ్బు లేదు.
చేతిలో లేదు, వర్క్ తెలుసు ఆమెకి. ఆమెను నమ్మనాను, చెప్పమన్నాను ఎలా అనేది, ఎలా వచ్చిందో తెలియదు.
ఓకే.
వంద మంది పైనే దాన ధర్మాలు ఆ రోజు అన్నదానం చేసి ఆనందపడిపోయిందంట. ఏంది ఈ బలం ఎక్కడి నుంచి వచ్చింది నాకు, ఇదంత ఏంది? గురువు గారు, నా గురువు గారు.
రైట్.
ఆ ఫీడ్బ్యాక్ చూడండి.
ఓకే.
అందుకే అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు మీరు ఎవరు అని తెలుసుకోవాలన్నా, మీరు ఎలా ఉండాలి అని తెలుసుకోవాలన్నా వీడియోలు చూడాలి, ఖచ్చితంగా చూడాలి.
ఫీడ్బ్యాక్లు చూస్తూ ఉండాలి. షూర్.
ఏం డబ్బు ఇచ్చా చూస్తున్నారా? మీ సెల్లో బ్యాలెన్స్ ఉంటే వీడియోలు రాబోతుంది అంతే కదా.
లేదు, అంతే అంతే.
నెట్ ఉంటే వచ్చేస్తుంది కదా నీకు డైరెక్ట్గా రిలీజ్ అయినటువన్నీ. పాత వీడియోలు వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఓకే.
వీడియోలను చూస్తుంటారు చాలామంది, సార్ నాకు వీడియోనే వచ్చేది లేదు సార్ అంటే ఎలా వస్తుంది నీకు? లైక్ కొట్టవు, సబ్స్క్రైబ్ అంటే తెలీదు. తెలిసిన వాళ్ళ దగ్గర ఇచ్చానా ఇది ఏదో కొట్టి వస్తుంది అంటే చూడరా నాయనా, దీన్ని ఏదో కొట్టించండి అని చెప్తే వాళ్ళన్నా కొట్టిస్తారు కదా.
రైట్
అప్పుడే ఆ వీడియోలు కంటిన్యూస్. ఇప్పుడు టీవీ నుంచి రావాలంటే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేస్తే మీ ఛానల్ వస్తుంది. ఇప్పుడు మణిబాబు విశ్వమణి ఛానల్ ఓకే చేస్తేనే అది వస్తుంది.
రైట్
కాబట్టి ఇలా చేసినప్పుడు ఆ వీడియోలు చూడండి, మీ జీవితం ఏంది అని తెలుస్తుంది. కాబట్టి అడ్డుపడినప్పుడు ఏది భయపడకూడదు. మీరు ఒక కోరిక ఉన్నప్పుడు ఇంకో కోరిక అడ్డుపడింది అంటే భయపడాల్సిన అవసరం లేదు. ఇది కూడా అవుతుంది, రెండే కదా అయిపోయింది.
రైట్
ఆటని సార్ ఒక ఐదు ఆరు కోరికలు అడ్డుపడింది సార్ అంటే పక్కన పెట్టండి. నీకు ముఖ్యమైన ఒక రెండో ఒకటి తీసుకో, రెండు కావాలంటే రెండు, లేకపోతే ఒకటి కావాలంటే ఒకటి తీసుకొని ఇలాగానే ట్రైనింగ్ ఇచ్చినామంటే ఖచ్చితంగా కోట్ల పర్సెంట్ జరుగుతుంది అండి.
రైట్ రైట్ ఓకే.
ఓకేనా?
రైట్.
ఓకే.
మీరు అఫర్మేషన్ చెప్పారు.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు నా యొక్క కోరికని సులభంగా ఆలోచించి, ఒకదానికి రెండు కోరికల్ని ఆలోచించి నా కోరికని చాలా సులభంగా నెరవేర్చుకున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
okay. So మీరు కోరికలు అనేది ఒక లిస్ట్ పెట్టుకొని కోరుకోవచ్చు అన్నట్టుగా చెప్తున్నారు <laughs> విశ్వమణి బాబు గారు.
ఎస్
సో ఒకసారి ప్రయత్నించి చూడండి, ఎలా ఎలాంటి సక్సెస్ సాధిస్తారు అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ట్రైయే.
ఇంకా మీరు విశ్వమణి బాబు గారిని తన క్లాసెస్కి అటెండ్ కావాలి అనుకున్న, ఇన్ఫర్మేషన్ ఇంకా ఎక్కువ కావాలి అనుకున్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా అపాయింట్మెంట్ లభిస్తుంది. విశ్వమణి బాబు గారికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.